హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back to K D Official Telugu Victory with Ash. ఈరోజు మన వీడియోలో మెయిల్స్ మెయిల్స్ ఇష్యూ గురించి, మెయిల్స్ ఇష్యూ అంటే గుర్తొచ్చిందండి. ఆల్రెడీ నిన్న నిన్న మార్నింగ్ పెట్టిన వీడియోలో మెయిల్స్ గురించి నేను చాలా చెప్పడం జరిగింది. అది ఎవరు సరిగ్గా చూడలేదు, చాలా తక్కువ వ్యూస్ రావడం జరిగింది. ఓకే, మళ్ళీ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేద్దాం మెయిల్స్ గురించి. దాని తర్వాత మన ఎల్సీ మెంబర్స్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ గురించి, అలాగే మన ఎల్సీ మెంబర్ అయిన జూలీ ఫేస్బుక్ అకౌంట్లో పెట్టిన పోస్ట్ గురించి, ముఖ్యంగా మన సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్న రూమర్స్ గురించి, ఇవన్నిటి గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దామండి. మనం టాపిక్లోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకా పది పదిహేను మందికి వీడియో షేర్ అవ్వడం జరుగుతుంది. ఓకే, ఇక మనం టాపిక్లోకి వెళ్తానండి. మెయిల్స్ ఇష్యూ చాలామందికి మెయిల్స్ ఇష్యూ జరుగుతుందండి. అలాగే కొంతమందికి మనం రిజిస్ట్రేషన్ చేసిన వెంటనే ఒక half an hour, one hour, five hour, two hours ఇలా ఈ వ్యవధిలో మెయిల్స్ రావడం జరుగుతుంది. ఆ మెయిల్స్ వచ్చిన వెంటనే యాక్టివేట్ my account click చేయడం జరుగుతుంది. జరిగిన వెంటనే లాగిన్ పేజ్ దగ్గర తీసుకెళ్తుంది, కానీ కొన్ని లాగిన్ కావడం లేదు. అలాగే రిజిస్ట్రేషన్ చేసుకున్న వ్యక్తులకు కొంతమందికి mails twenty four hours complete అయిన తర్వాత మెయిల్స్ రావడం జరుగుతుంది. ఆ మెయిల్స్ ఓపెన్ చేస్తే ఎక్స్పైర్డ్ అని రావడం జరుగుతుంది. ఎనీవే లాగిన్ చేద్దామని చెప్పి ఫర్గెట్ పాస్వర్డ్ కొట్టినా కానీ లాగిన్ కావడం లేదు. వాళ్ళ అకౌంట్లు ఇన్యాక్టివ్లో ఉండిపోయినాయి. నా సర్కిల్లో కూడా టెన్ మెంబర్స్కు ఫైవ్ మెంబర్స్ యాక్టివ్లు, ఫైవ్ మెంబర్స్ ఇన్యాక్టివ్లు. వాళ్ళు ఎంత ఎన్ని ప్రయత్నం చేసినా వాళ్ళకు యాక్టివ్ రావడం లేదు. అలాగే మన పాస్వర్డ్ ఫర్గెట్ పాస్వర్డ్ కొట్టడం జరిగింది, మళ్ళీ లాగిన్ ట్రై చేయడం జరిగింది, అయినా వాళ్ళ అకౌంట్ ఇన్యాక్టివ్లో ఉంది. ఒకటండి, మీరందరూ గమనించాలి, ఒకరికో ఇద్దరికో అయిందంటే తన పర్సనల్ ప్రాబ్లం అయి ఉంటుంది. అంటే మెయిల్ ఇన్కరెక్ట్ సరిగ్గా ఇవ్వకపోవడం ఉంటుంది, ఆయన చేసిన మిస్టేక్ అయి ఉంటుంది. అలా కాకుండా చాలామందికి ఇదే సేమ్ ప్రాబ్లం ఉంటుందంటే ఇది మన కంపెనీ మన వెబ్సైట్ నుంచి వచ్చే గ్లిచ్ ఇష్యూస్ అనుకోవచ్చు. ఇష్యూస్ అవి ఒక్కరిదో ఇద్దరిదో అయితేనేమో లైట్ తీసుకుంటుంది కంపెనీ. చాలామందికి అదే ప్రాబ్లం కాబట్టి వాళ్ళందరికీ సాల్వ్ చేస్తుంది. మీరు ఇన్యాక్టివ్లు ఉన్నా మీరు ఇప్పుడు ఫీల్ కావాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఫ్యూచర్ దాన్ని సాల్వ్ చేస్తుంది కంపెనీ. ఒక్కరిదో ఇద్దరిదో అయితే కాదు కాబట్టి వందల మంది లక్షల మంది అదే కాబట్టి కంపెనీ సాల్వ్ చేస్తుంది. అది కంపెనీ ప్రాబ్లం వాళ్ళే చూసుకోవడం జరుగుతుంది. ఓకే, ఇంకోటి అండి, నిన్న మార్నింగ్ నుంచి చాలామందికి రిజిస్ట్రేషన్లు కావడం జరిగింది. వెంటనే టూ are three మినిట్స్లో మెయిల్స్ కూడా రావడం జరిగింది. చాలామందికి కొంచెం స్పీడ్గా జరగడం జరిగింది. రిజిస్ట్రేషన్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి, మెయిల్స్ రావడం జరిగింది. వాళ్ళ మెయిల్స్లో కూడా యాక్టివేట్ my account కూడా క్లిక్ చేయడం, లాగిన్ చేయడం ఇలా చాలా జరిగింది. కాకపోతే టూ డేస్ బ్యాక్ కొంచెం ఇష్యూస్ ఇష్యూస్ ప్రాబ్లం ఉండే. ఆ టూ డేస్ బ్యాక్ వచ్చిన ఇష్యూస్ ఇప్పుడు అని ఇన్యాక్టివ్గా ఉండడం జరిగింది. వాళ్ళు ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇంకోటండి, నిన్న నుంచి రిజిస్ట్రేషన్స్ మంచిగా జరగడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి వాళ్ళైతే స్పీడప్ ఇప్పుడు చేసుకోండి, చూసుకుంటూ చూసుకుంటూ చేసుకోండి. ఇప్పుడైతే మంచిగా జరుగుతున్నాయి. ఈరోజైతే ఇక మనకు ఛాన్స్ లేదు చే చేయడం, కానీ మన మన సర్కిల్ అయిపోయింది, మన బెల్ట్ అయిపోయింది కాబట్టి మనకు తెలియదు ఈరోజు సిచ్యువేషన్. నిన్నటి సిచ్యువేషన్ అయితే నిన్న కావడం జరిగింది. ఓకే, ఇక కొన్ని మెయిల్స్లలో వచ్చే ఇష్యూస్ని మనల్ని కొంచెం ఇగ్నోర్ చేయడం జరుగుతుందండి. అది ఒకసారి నేను చూపించుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఓకే, ఇక్కడ ఇచ్చిన చూడండి, మన రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సరే ఇప్పుడు కొత్తగా చేసుకుంటున్నారని గమనించండి, చేసుకోబోయేటోళ్ళు కూడా ఏమైనా ఉంటే గమనించండి. ఇక్కడ మనం రిజిస్ట్రేషన్ చేసిన వెంటనే welcome to victory with Ash మన పేరు ఏదైతే ఉంటే మన పేరు రావడం జరుగుతుందండి. తర్వాత కింద వెంటనే ఇక్కడ మనకు కంటిన్యూ టు లాగిన్ అని రావడం జరుగుతుంది. దాని కింద ఒక బాక్స్ ఇచ్చిన చూసాను నేను, రీసెట్ ఈమెయిల్ అని చెప్పేసి. మన వాళ్ళు ఏం చేసేది పట్టించుకోకుండా ఇక్కడ సక్సెస్ఫుల్ అది welcome to victory with Ash అనగానే దీన్ని డాష్బోర్డ్లోకి వెళ్ళి తీసేసి డైరెక్ట్ మెయిల్కి వెళ్ళి చూస్తారు. ఎందుకంటే మనకు మెయిల్ వచ్చిందా మెయిల్ వచ్చిందా అని చెప్పి అక్కడ ఇన్బాక్స్లో అయినా సరే ఇక్కడ స్పామ్లో అయినా సరే చూసి ఎక్కడ రాదు. అయితే మనం ఏం చేయాలంటే ఇది తీసేయకుండా అక్కడ మెయిల్ రాకపోయి ఉంటే ఒక ఫైవ్ మినిట్స్ టైం లిమిట్ ఉంటుంది ఇక్కడ. ఆ ఫైవ్ మినిట్స్లో మనకు మెయిల్ అనేది రావాలి. మెయిల్ రాలేదంటే ఇక్కడికి వచ్చేసి ఇక్కడ రీసెట్ మెయిల్ కొట్టడం వల్ల మళ్ళీ ఇంకా ఫైవ్ మినిట్స్ టైం రావడం జరుగుతుంది. ఆ ఫైవ్ మినిట్స్ టైంలో ఖచ్చితంగా మెయిల్ చాలామందికి వస్తుంది, వస్తుంది కూడా. కానీ మనం ఇది మర్చిపోయి తీసేసి మెయిల్ కోసం వెయిట్ చేస్తున్నాం, అక్కడ రాకపోవడం, దాంతోపాటు కొన్ని లేట్గా రావడం, దాంతోపాటు కొన్ని ట్వంటీ ఫోర్ అవర్స్ కంప్లీట్ అయినాక కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఒక్కసారి కొత్తగా రిజిస్ట్రేషన్ ఎవరైనా చేసుకుంటూ ఉంటే ఇది ఒకసారి గమనించండి. మెయిల్ రాకపోతే ఈ విధంగా రీసెట్ ఈ మెయిల్ కొట్టేస్తే మళ్ళీ మెయిల్ వెంటనే రావడం జరుగుతుంది. మీరు ఇది గమనించాలి, గమనించాలని నేను అనుకుంటున్నా. దాంతోపాటు ఇప్పుడు ఎక్కువగా మన ఫౌండర్స్లో ఏంటి ఏం జరుగుతుందంటే మన కంపెనీ మీద చాలా నెగిటివిటీ క్రియేట్ అయిపోయింది. మన సోషల్ మీడియాలో పోస్టులు కానీ కామెంట్స్ కానీ చాలా హల్చల్ చేయడం జరుగుతుంది. చాలా నెగిటివ్గా మాట్లాడుతారు, చాలా కంపెనీ గురించి బ్యాడ్గా, యాష్ ముఫార్ గారి గురించి కూడా ఇది లేదు, క్లోజ్ అయింది, ఇలా చాలా చాలా రకాలుగా మాట్లాడుతారు. కానీ ఒకటేంటంటే యాష్ ముఫార్ చాలా రోజుల ముందే చెప్పారు, ఇందులోకి ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రమే రండి, వెయిట్ చేయగలిగితే వాళ్ళు ఉంటేనే రండి, మీరు వచ్చి అర్రిబర్రి కావద్దు. ఇంకోటి code of conduct code of కండక్ట్లో కూడా వీటి గురించి చెప్పడం కూడా జరిగింది. మన కంపెనీ గురించి రహస్యాలు, భద్రత గురించి బయట వెల్లడించొద్దు, మాట్లాడొద్దు, నెగిటివిటీ నెగిటివిటీగా మనం ప్రాపగండ చేయొద్దు అని చెప్పి చాలా చెప్పడం జరిగింది. కానీ మనం పట్టించుకోకుండా వాట్సాప్ గ్రూపుల్లో చాలా హల్చల్ చేయడం జరుగుతుంది. మేము చూస్తున్నాము. చాలామంది కూడా మన వీడియోల కింద కానీ అదర్ యూట్యూబర్ వీడియోల కింద కానీ పోయిందంటగా, ఉందంటగా, లేదంటగా ఇలా చాలా రకాలుగా మాట్లాడుతూ కొంతమంది టెన్షన్ పడుతున్నారు, కొంతమంది భయపడుతున్నారు, కొంతమంది హేళన కూడా నవ్వడం కూడా జరుగుతుంది. దాని గురించి సంబంధించి మన రెడ్ రెఫరెండ్ గారు కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఏంటంటే జస్ట్ మూడు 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 కాలు చెప్తా, ఈ సోషల్ మీడియాలో వచ్చే రూమర్స్ని మీరు పట్టించుకోవద్దు, మీరు అవి వినొద్దు, వాటిని నమ్మొద్దు, మీరు టెన్షన్ పడొద్దు. ఏదైతే కంపెనీ నుంచి వస్తుందో అది మాత్రం వినండి. ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు, మన కోడ్ ఆఫ్ కండక్ట్లో ఇవన్నీ ఉన్నాయని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మన జూలి మేడం కూడా తన ఫేస్బుక్ పో అకౌంట్లో ఒక పోస్ట్ చేయడం జరిగింది. అది ఇక్కడ ఇచ్చిన చూడండి, ఇంగ్లీష్ are తెలుగులో రెండిట్లలో ఇవ్వడం జరిగింది. మీరు కూడా ఒకసారి తెలుగులో చదువుకోవచ్చు, ఇంగ్లీష్లో చదువుకోవచ్చు. ఆ వీడియో ఆపి ఏంటంటే నేను ఒక తెలుగులో చదివి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తానండి. ఓకే, పాత మనిషి చెప్పిన మాట అంటే మనం అనుకుంటుండే పాత మనిషి అంటే అలా కాకుండా ఒక మనకు తాత, ఒక ముసలి తాత చెప్పిన మాట అనుకోవచ్చు. ఏంటంటే ఒక ముసలి వ్యక్తి నేను అవమానించబడినందుకు కోపంగా ఉండటం చూశాడు. అతను ఇలా అన్నాడు, అవమానం అంటే తిట్టు అని నువ్వు అనుకుంటున్నావు, అది కాదు, అది సమాచారం. అంటేనండి, ఇప్పుడు ఒక వ్యక్తి ఎవరో ఒక విధంగా బూత్ విధంగానో లేకపోతే అవమానించడం జరిగింది. ఆ అవమానించడంతో తను బాధతోటి కోపంతో కొంచెం బాధ ఎవరికైనా వస్తే బాధతో కోపంగా ఉండటం ఒక ముసలి వ్యక్తి చూసి చూశాడు. చూసి నువ్వు అవమానం అంటే ఒక బూత్ లెక్క భావిస్తున్నావు, అది బూత్ అయితే కాదు, అది నువ్వు సరిగ్గా ఆలోచిస్తే అది ఒక సమాచారం అని చెప్పడం జరిగిందండి. అదేవిధంగా అది నీ ఎదురుగా ఉన్న వ్యక్తికి తక్కువ వ్యక్తిత్వం, తప్పుడు నిర్ణయం లేదా లోతైన అభద్రత భావం ఉందని చెబుతుంది. వారు నీ మనుషులు కారని అది నీకు చెబుతుంది. నువ్వు ముందుకు సాగాలని అది నీకు చెబుతుంది. అంటే ఇప్పుడు నిన్ను అవమానించినటువంటి వ్యక్తి అది ఎవరైతే ఉన్నారో వారు నీ మీద అభద్రత భావం ఎక్కువ ఉండడం, నిన్ను నిన్ను తప్పుగా అనుకోవడం, అనుకోవడం, దాంతోపాటు నిన్ను చులకనగా చూడడం, చూస్తుండని చెప్పడం జరుగుతుంది. అవమానం అనే పదం, అవమానం అనేది నిన్ను వాళ్ళు ఇట్లా నీ గురించి ఆలోచిస్తుర్రు చెప్పడం అని మనకు తెలియజేస్తుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆ అవమానం అన్నవాళ్ళు నీ మనుషులు కాదు, నువ్వు ఇక్కడ ఉండకూడదు, నువ్వు ముందుకు వెళ్ళాలి అని మనల్ని హెచ్చరిస్తుంది అని చెప్పడం జరిగిందండి. అదేవిధంగా ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పడం జరిగింది. ఉదాహరణకు ఒక సింహం దాని గర్జనను ఒక గొర్రె తప్పుగా భావించినప్పుడు కోపం తెచ్చుకోదు, అది కేవలం నడుస్తూ ఉంటుంది. అంటేనండి ఇప్పుడు సింహం ఏ విధంగానైనా ఒక సందర్భంలో గర్జించవచ్చు. ఆ గర్జనని ఆ తప్పుగా అర్థం చేసుకుంటే, అంటే తప్పుగా భావించినప్పుడు అంటే అర్థం చేసుకుంటే, తప్పుగా అర్థం చేసుకుంటే ఆ అర్థం చేసుకున్న విషయాన్ని చూసిన సింహం కోపం తెచ్చుకోకుండా తన పని మీద తాను వెళ్ళడం జరుగుతుంది. అంటే ఇప్పుడు నేను అవమానించిన వాళ్ళు ఒక గొర్రెలా భావించడం జరిగింది, నువ్వు ఒక సింహం లాంటి దానివి, ఆ గొర్రెల మాటలకు నువ్వు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నువ్వు ఏ పని మీద అయితే వెళ్తున్నావో, ఏ ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావో అక్కడికి అవి వినిపించుకోకుండా నువ్వు వెళ్ళాలి అని చెప్పడం జరిగిందండి. అది మనం కూడా ఒక ఊర్లలో జరిపే ఎగ్జాంపుల్ ఎట్లుంటుందంటే, బాటపొట్టు పోతుంటే చాలా కుక్కలు చాలా చాలా కుక్కలు మొరగడం జరుగుతుంది. అవన్నీ పట్టించుకుంటే మనం గమ్యాన్ని చేరలేము. మన పని ఏదేదో ఉందో ఆ పని మీద మనం ముందుకు వెళ్ళడమే మంచిది. ఆ చుట్టుపక్కల మురిగే కుక్కలు ఏదైతే పట్టించుకోవద్దు అని మన ఊర్లలో చాలామంది ఎగ్జాంపుల్ చెప్తారు. అదేవిధంగా సింహం గొర్రెలా చెప్పడం జరిగిందండి. అదేవిధంగా అవమానాన్ని గాయంలా కాకుండా తప్పుడు వ్యక్తుల నుండి నిన్ను దూరం చేసే దిక్సూచిలా భావించు. అంటేనండి ఇప్పుడు అవమానం ఒక బాధలా కాకుండా, ఒక దెబ్బలా కాకుండా, అది దాన్ని ఎలా అంటే ఈ వ్యక్తులతోటి మనకు పని లేదు, అసలు ఇక్కడ మనం ఉండకూడదు, మన గమ్యం ఇది కాదు, ఇక్కడ కాదు అని మనల్ని దూరంగా తీసుకెళ్ళే ఒక దిక్సూచి. అంటే ఏంటండి, ఇప్పుడు మనం ఎన్నో ఒక ఒక గుర్తు తెలియని ప్రదేశంలో ఉన్నాం. ఇప్పుడు చుట్టూ ఉన్న చుట్టూ మనల్ని అవమానించే వ్యక్తుల మధ్యలో ఉన్నప్పుడు మనకు ఒక దిక్సూచి అంటే క్యాంపస్. ఆ క్యాంపస్ ఏం చేస్తుందండి, మనం ఇక్కడ పెట్టినప్పుడు మన దారి ఎటో మన వైపు ఎటో చూపెట్టడం జరుగుతుంది. నీ సరైన దారి ఇటువైపు, ఇక్కడ కాదు ఇటు వెళ్ళాలని మనల్ని సరిదిద్దడం చేస్తుంది. అలా చెప్పడం జరిగిందండి. ఈ విషయం అంతా అర్థమైంది అనుకుంటున్నా మీకు. ఏంటంటే మనం ఎవరన్నా తిట్టడము అవమానించడం జరిగినప్పుడు అవన్నీ పట్టించుకోకుండా, కోపం తెచ్చుకోకుండా మన పని మనం చేసుకుంటూ మనం ఏడికైతే వెళ్ళాలనుకుంటున్నామో, మనం ఏమైతే చేయాలనుకుంటున్నామో అది చేసుకుంటూ వెళ్ళడం తప్ప మనం ప్రతిదానికి మనం కోపడడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. అలాంటి వాళ్ళందరినీ గొర్రెలతో పోల్చడం జరిగింది, నిన్ను సింహంతో పోల్చడం జరిగింది. సింహం చిన్న చిన్న గుంటె నక్కలను కానీ గొర్రెలను కానీ పట్టించుకోదు. అవసరం వచ్చినప్పుడు అదే దాని మీద దాడి చేయడం జరుగుతుంది. ఇప్పుడు నీకు ఒక అవమానం అనేది నిన్ను ఇక్కడి నుంచి దూరంగా తీసుకెళ్ళి ఒక దిక్సూచిలో పనిచేస్తుంది అని చెప్పడం జరిగిందండి. మీరు కూడా ఇలాంటి రూమర్స్ కానీ మీరు కూడా ఇలాంటి మాటలు విన్నప్పుడు ఫీల్ కావాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. మీరు ఏదైతే అనుకుర్రో అది దాని మీదనే మీరు మనసులో కేంద్రీకృతం ఉంచండి. ఏదైతే నమ్మిరో మీరు దాని మీద నమ్మకం ఉంచండి. ఎవరి మాటలు పట్టించుకోకండి. చాలా జరుగుతూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. మన వాట్సాప్ గ్రూపుల్లో కానీ సోషల్ మీడియాలో కానీ చాలా రూమర్స్ రావడం జరుగుతుంది. ఏది పట్టించుకోకండి. ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. మన పని మనం చేసుకుంటూ ఏం జరగబోతుందో, రేపు ఫ్యూచర్ ఏం జరుగుతుందో మనం అబ్జర్వ్ చేస్తూ చెప్పింది చేసుకుంటూ వెళ్దాం. అన్నీ షార్ట్అవుట్ అవుతాయి, అన్నీ సాల్వ్ అవుతాయి నేనైతే అనుకుంటున్నానండి. ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం ఏమాత్రం లేదు. ఓకే, గమనించండి. ఇప్పుడు నేను చెప్పిందంతా మీకు అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే.